रखा गया है। ये प्रोग्राम तकरीबन 13-14 साल से, जब से जमीयत कायम हुई है, अल्हम्दुलिल्लाह मुसलसल ये प्रोग्राम हम कर रहे हैं और हजरत ही की हिदायत पर ये काम अमल में आ रहा है। इंशाअल्लाह जब तक जमीयतुल उलमा यहाँ कायम रहेगी, इंशाअल्लाह ये काम हमेशा के लिए जिंदा और कायम रहेगा। और उसके बाद इंशाअल्लाह हमारे तेलुगु में हमारे डॉक्टर साहब बात
డాక్టర్ తాహిర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు జమియతుల్ ఉలమాయి హింద్ గోరంట్ల వాళ్ళ తరపు నుంచి ముస్లిం చిన్న పిల్లలకు ఖత్నా అంటే ఒడుగులు, సర్కంసెషన్ కార్యక్రమాన్ని ఫ్రీగా చేపట్టినారు. దీంట్లో ఫ్రీగా దినసరుకులు కూడా అందజేస్తున్నారు. ఖత్నా అంటే సర్కంసెషన్ చేయడం వల్ల చాలా వరకు సైంటిఫిక్ గా ఫ్యూచర్ లో వచ్చే ఇన్ఫెక్షన్ అంటే సెక్షువల్ డిజార్డర్స్ నుంచి చాలా వరకు మనకు ఉపయోగం ఉంటుంది. అదే కాకుండా యూటీఐ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ గురించి కూడా మనము మనల్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఈ ఒడుగుల కార్యక్రమంలో అంటే ఖత్నా కార్యక్రమంలో ప్రతి సంవత్సరము దాదాపుగా 100 నుండి 100 మంది చిన్న పేద పిల్లల కోసము చాలా ఉపయోగము. ఇలానే ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము జరిపించాలని జమియతుల్ ఉలమా హిందూ వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.